హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారాన్ని ప్లేస్కి అయితే రావాలి, అది మన Mukunda jewellers అని చెప్తాను. ఎందుకు అంటారా? ఇక్కడ విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. మన Mukunda jewellers ఇప్పుడు వచ్చేసి Kukatpally, Kothapet, Somajiguda and Khammam four బ్రాంచెస్లో ఉందండి. సో మీ ఫోర్ బ్రాంచెస్లో కూడా అన్ని ఆఫర్స్ ఎక్కడైతే ఏవైతే ఉన్నాయో అవే ఆఫర్స్ అన్నిటికీ వస్తాయన్నమాట. సో మేకింగ్ ఛార్జెస్ లేవు, విఏ చాలా తక్కువ. సో ఈ రోజు అయితే మీరు చాలా లైట్ వెయిట్లో ఉన్న, అలాగే మంచి గ్రాండ్ అపిరెన్స్ ఉన్న, కొంచెం వెయిట్ ఉన్న, అన్ని రకాల మల్టీ ఈ మల్టీగా కలిసినటువంటి హారాలు మీరు చూడబోతున్నారు. ఒకసారి చూపించేస్తాను రండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ హారం వచ్చేసి మనకి కేవలం నలభై ఐదు గ్రాముల్లో వస్తుందండి. నలభై ఐదు గ్రాములు ఈ హారం అవైలబుల్గా ఉంది. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? నచ్చిందా? Thank you so much. So next item చూపించేస్తాను, చూసేయండి. ఈ హారం వచ్చేసి చూడటానికి ఎంత బాగుందో చూడండి, చాలా ట్రెండీగా, చాలా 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 నచ్చింది నాకైతే. సో ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సో పూర్తిగా చూసేయండి, ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్ షాట్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, సో చూడండి, మనకి ఎప్పుడైనా సరే ఎవర్ గ్రీన్ లాగా అనిపిస్తుందండి నాకైతే ఈ హారము. చాలా చాలా బాగుంది కదండి. కాసుల పేరు అంటేనే చాలా ట్రెండింగ్గా ఉంటుంది. ఆ ట్రెండింగ్ని ఇప్పుడు చాలామంది వేసుకోవడం వల్ల చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా యూజ్ చేస్తున్నారు. నాకైతే చాలా బ్యూటిఫుల్గా నచ్చింది. మీరు ఈ టైప్ ఇష్టపడితే మాత్రం చాలా ఇది దీని వెయిట్ వచ్చేసి, నెట్ వెయిట్ వచ్చేసి సెవెంటీ సిక్స్ గ్రామ్స్లో ఇది అవైలబుల్గా ఉందండి. విత్ బ్యాక్ చైన్ అనమాట, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను, చూసేయండి. ఈ హారం చూసారా ఎంత బాగుందో. ప్రతి హారం కూడా చాలా యూనిక్గా ఉంటుందండి. ఎందుకంటే Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ చక్కగా తయారు చేస్తారు. సో కాబట్టి చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట ప్రతి ఐటము. సో ఇది వచ్చేసి మనకి ఫార్టీ సిక్స్ గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ చెప్తున్నాను నేను, ఫార్టీ సిక్స్ గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్. వావ్, ఎంత బాగుందో చూడండి. ఇది మధ్యలో అమ్మవారి విగ్రహం అంతా నక్షిలా వచ్చి ఎంత బాగుందో. సైడ్స్ కూడా అమ్మవారు అంతా కూడా నక్షిలా వచ్చారు. అండ్ టూ టూ ప్యాటర్న్లో వచ్చిందనమాట. ఇది చాలా చాలా బాగుంది. సో చివరిలో చాలా హైలైట్ చేస్తూ అలాగే చాలా మంచిగా అనిపించింది. అమ్మవారు కూడా త్రీ డీ ఎఫెక్ట్లా ఉందన్నమాట. సో ఇది చూడటానికి ఇంత గ్రాండ్గా ఉంది. చాలా లైట్ వెయిట్ అండి. దీని లైట్ దీని వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ చెప్తున్నాను మీకు, నెట్ వెయిట్ వచ్చేసి కేవలం ఫిఫ్టీ టూ గ్రామ్స్ అండి. సో కేవలం ఫిఫ్టీ టూ గ్రామ్స్ అనమాట. సో ఇలాంటి ఇంకా ఎన్నో మన Mukunda జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. మన Mukunda జ్యువెలర్స్ మళ్ళీ చెప్తున్నాను, Hyderabad వచ్చేసి Kukatpally, kothapet, సోమాజిగూడలో ఉందండి. Khammam Wyra రోడ్లో ఉంది. డెఫినెట్గా షోరూమ్ను విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. సో బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అది మన Mukunda జ్యువెలర్స్. ఇంకో విషయం అండి, మన Mukunda జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. మీ స్కీమ్స్ కూడా కట్టుకోవాలనుకుంటే డెఫినెట్గా కట్టుకోండి. తరుగు మంజూరు లేకుండా బంగారం కూడా తీసుకెళ్ళండి. Thank you so much watching.